హాయ్ అండి, ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ఆల్ మిక్స్ costly శారీస్ అయితే ఈ వీడియోలో ఉంటాయండి. గజ్జి సాటిన్లు, సాటిన్ టిష్యూలు అండ్ అట్లాగే టస్సర్ జార్జెట్లు, బనారస్ జార్జెట్లు రెండు రకాలు పెడతాను. సో వీడియో అయితే చూడండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ శారీ అండి. సో కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి డార్క్ పిస్తా గ్రీన్లో డార్క్ మెహందీ గ్రీన్ రెండు మిక్స్ అవుతుంది. డ్యామేజ్ అయితే ఏం లేదండి. 2000కి ఇచ్చేసేస్తున్నాను. 2000 మేడం గారు, 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలనుకుంటున్నా కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. 2000 రూపాయలు pure handloom tussar georgette sari only just 2000కి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. Pure handloom tussar georgette sari only just 2000 rupees. 2000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. సో కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే టోటల్ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఓన్లీ 2000 మేడం. 2000కి శారీ అవైలబిలిటీలో ఉంది. Free shipping all over India కాదండి, ఏపీ తెలంగాణ వరకు. అదర్ స్టేట్స్ మాత్రం కంపల్సరీగా షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ప్యూర్ గజ్జీ సాటిన్లో డీర్ డిజైన్ అండి. రెడ్ కలర్ శారీ ఎంత బాగుంది అంటే అంత బాగుందండి, చాలా బాగా వచ్చింది అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ గజ్జీ సాటిన్స్లో రెడ్ కలర్ కాంబినేషన్తో డీర్ డిజైన్ చాలా మంది అడిగారు. 2300కి ఇచ్చేస్తున్నానండి, 2300. costly saris చాలా వరకు షాప్లో నుంచి క్లియర్ చేస్తున్నటువంటి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. 28 మినిమం అందరూ సేల్ చేశారు, 2800 పక్కాగా సేల్ చేశారండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది, హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు. 2300కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. డ్యామేజ్ అయితే ఎక్కడ ఏం లేదు, మాక్సిమం రావండి. చిన్న ఏమన్నా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. 2300 డీర్ డిజైన్ అండి, ప్యూర్ గజ్జి సాటిన్ బ్రైడల్ పీసు 2300, 2300 మేడం గారు, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. Next piece madam, English colour combination అండి. సో బ్యూటిఫుల్ పీస్, శారీ అయితే అసలు చాలా బాగుంది. సైడ్ మనకి బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా నీట్గా బార్డర్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి. సో కావాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 2300, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. 2300కి ఇచ్చేసేస్తున్నా. ప్యూర్ మష్రూ, ఇది ప్యూర్ మష్రూ సాటిన్ అండి. మష్రూ సాటిన్ హైట్లు కూడా బాగానే వచ్చినాయి, 5'5" వరకు బాగానే వస్తాయండి. ఇంకెక్కడన్నా డౌట్ ఉంటే కనుక అడగండి, హైట్ల పరంగా ఇబ్బంది అయితే ఏం లేదు. మనది షాప్ అండి, గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది, విజిట్ చేసైనా మీరు బై చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే కనుక నంబర్ 1గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. ప్యూర్ మష్రూ అండి, ప్యూర్ మష్రూ శారీస్ అసలు చాలా అంటే చాలా చాలా బాగుంది ఐటమ్. 2300, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ప్యూర్ మేడం, ప్యూర్ మష్రూలో మష్రూ సాటిన్స్లో ఇది ఒక సెల్ఫ్ డిజైన్ అండి. పర్పుల్ కలర్ కాంబినేషను, చాలా బాగుంది. ఈ శారీలో నేను రెడ్ కలర్ నేను తీసుకున్నాను. అప్పుడు మీకు ఫోటో కూడా పెట్టాను వరలక్ష్మి వ్రతం అప్పుడు. రన్నింగ్లో బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ శారీస్, ప్యూర్ మష్రూలో ఇది ఒక సాటిన్ శారీలో సెల్ఫ్ డిజైన్ అండి. 2300, 2300 madam. Purple colour combination అయితే వచ్చింది. టోటల్ శారీ అండి, ఎంటైర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. ప్యూర్ మష్రూ 2300, 2300. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదు. 2300 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి స్వాన్ డిజైన్ అండి. Next sari maroon colour combination, swan design. Design చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ మెరూన్ కలర్ శారీస్ దొరకడమే చాలా కష్టం అండి. అండ్ దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చింది, రన్నింగ్లో బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది. శారీ కాంబినేషన్ మొత్తం కూడా ఇలా ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ప్యూర్ మష్రూ శారీ. ఈ శారీ మొత్తం కూడా స్వాన్ డిజైన్ అయితే వస్తుంది. 2300 మేడం, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్. 2300, 2300 free shipping. చూడండి ఎంత బాగుందో స్వాన్ డిజైన్, ప్యూర్ గాజీ సాటిన్. ప్యూర్ మష్రూ సాటిన్లోనే ఆరెంజ్ అండి. ఇది కెమెరాకి లైట్గా పడిద్ది నాకు తెలిసి, కానీ మంచి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అసలు సూపర్ ఉంది శారీ అయితే. రెండు వైపులా పీకాకు అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. హైట్ కూడా బాగా వచ్చిందండి, పెద్ద హైటే వచ్చింది. మీకు హైట్ గురించి అయితే అసలు ప్రాబ్లం లేదు. అసలు శారీ మాత్రం ఏక్దమ్ సూపర్ పీస్ అండి. ప్యూర్ మష్రూ గాజీ సాటిన్లో ఏక్దమ్ super piece, orange colour combination అండి. ఇదంతా కూడా శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మీరు ఓనికి కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు దీన్ని. సో కంచిపట్టు లెహంగాలు ఏమన్నా ఉంటే కనుక మీరు ఓనీస్కి కావాలనుకున్నా కూడా యూస్ చేసుకోవచ్చు. వెరీ బ్యూటిఫుల్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ జరీ వీవింగ్స్ అన్నీ కూడా వస్తాయి. ఎక్సలెంట్ పీస్ మేడం గారు, ఎక్సలెంట్ పీసు. రెండు వైపులా లాస్ట్ వరకు బార్డర్ వచ్చింది, అందుకే ఇవి ఓనీలుగా ఉపయోగపడతాయి. మీకు ఆరెంజ్ కలర్ ఏమన్నా కావాలి అనుకుంటే కనుక ఓనీగా యూస్ చేసుకోండి. 2300, 2300 madam, free shipping. Sari కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ అండి పర్పుల్ కలర్ కాంబినేషను. ఇవైతే అసలు చాలా బాగా సేల్ అయినాయి. దీనికైతే బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ రాలేదు, వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. 2200కే ఇచ్చేస్తున్నాను మేడం, ఓన్లీ 2200. బ్లౌజ్ రాని పీస్ అండి, బ్లౌజ్ రాలేదని చెప్పండి, 100 రూపీస్ తగ్గించి ఇచ్చేసేస్తున్నాను. సో మేడం ఇది బ్లౌజ్ రావడం పోవడం వల్లే నేను ఇంకా తగ్గించి ఇచ్చేసాను, ఎందుకంటే ఉన్నా కూడా ఎవరో ఒకరికి తగ్గించి ఇవ్వాలి. అదేదో మీకే ఇచ్చాను అనుకోండి, మీరే హ్యాపీగా సాటిస్ఫైడ్గా తీసుకుంటారు కదా. 2200 డ్యామేజ్ అయితే ఏం లేదండి, మ్యాక్సిమం రాలేదు. బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. ప్యూర్ గజ్జి సాటిన్స్ అండి, మ్యాంగో బుట్ట డిజైన్, పర్పుల్ కలర్ కాంబినేషన్, 2200, 2200.
పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ ఆనియన్ పింక్. సో స్కాలప్లో బార్డర్ వర్క్ వచ్చేటప్పటికి మంచి కట్ వర్క్ బార్డర్ డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది. సో మంచి కాంబినేషన్ అండి. హైలైట్ పీస్ మేడం గారు, highlight piece, highlight of the design. Pure గజ్జి సాటిన్లో స్కాలప్లో బార్డర్ వర్క్ అండి. చాలా చాలా బాగుంది అసలు ఐటమ్ అయితేను. 2300, 2300 madam, free shipping. So అన్నీ కూడా చాలా వరకు తగ్గించి ఇచ్చేస్తున్నానండి. సమ్మర్లో మీరు హ్యాపీగా ఇట్లాంటి ఫాలింగ్ మెటీరియల్స్ అండి, సమ్మర్లో ఫాలింగ్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. దీంట్లో కూడా అండి మిస్టేక్ చాలా తక్కువ, అసలు మిస్టేక్స్ అయితే మాక్సిమం రాలేదు. రెండు వైపులా బార్డర్స్ వచ్చినాయి. హైట్ మాత్రం 5'5" అండి ఇది, ఓకేనా? కొంచెం నెరవ తక్కువగా ఉండింది కాబట్టి చెప్పేస్తున్నాను. 5'5" అయితే డ్యామ్ షూర్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉందో చూడండి పీస్ అయితే, రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చక్కగా బాగా వచ్చింది ఐటమ్ అయితేను, చాలా చాలా బాగుంది ఐటమ్. బ్యూటిఫుల్ శారీ చూడండి, ఎంత సూపర్బ్ అంటే సూపర్గా ఉందో పీస్ అయితే మాత్రం. Highlight madam, highlight highlight piece. Red colour combination, ఇలా అంతా మనకి బార్డర్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ రెడ్ కలర్ అండి, ఓన్లీ ఫ్లవర్ థీమ్. మాకు యానిమల్ ప్రింట్స్ వద్దు, రెడ్ కావాలి అనుకుంటారు ముస్లిమ్స్. మంచి మష్రూ సాటిన్ అండి, మష్రూ సాటిన్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది, without animal prints, without figure designs అండి. 2300. చూడండి హైట్ కూడా బాగా వస్తుందండి, కొంచెం ఒళ్ళు గల్ల వాళ్ళకి కూడా ఒళ్ళు అయితే కనిపించదు. 2300 madam sari cost, free shipping. Blouse already చూపించాను. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. పీస్ వచ్చేటప్పటికండి లాస్ట్ అండ్ ఫైనల్, ఇదంతా సిల్వర్ వీవింగ్ తో వచ్చింది. చాలా చాలా బాగుందండి ఐటమ్. సో ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. కాంబినేషన్ పళ్ళు అండి, పళ్ళు పార్ట్, బ్లౌజ్, ఇది హ్యాండ్కి విధంగా బార్డర్. బ్లూ కలర్ మేడం, కొత్త బ్లూ ఇది. నావీ బ్లూ సిరా బ్లూ మిక్స్ చేస్తే జీన్స్ బ్లూ కలర్లో డార్క్ వస్తుందండి. చిన్న చిన్న బుట్టాలు, యానిమల్ ప్రింట్స్ అయితే ఏమీ లేవు, ప్యూర్ మష్రూ సాటిన్స్ అండి. భలే ఉంది మేడం పీస్ అయితే, హైలైట్ పీసు. లక్ష బుట్ట స్టైల్ అయితే వచ్చింది మనకి. ఫుల్ ఫాలింగ్ ఉందండి, ఫుల్ ఫాలింగ్ ఉంది. శారీ అయితే అసలు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. 2300. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you so much. Bye bye.